సముద్రం నీరు డైరెక్ట్ ఇది గ్రామాలని రెండుగొట్టుకు వెళ్ళిపోతుంది ఇది అంతర్వేది అంతర్వేది కర కేసుపాలెం సుంతలమూరి శంకరగుప్తం ఇలాగే సముద్ర తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా ఈ ఇసుక ఆక్రమ రవాణా వల్ల ఈ సముద్ర వారంతో అనే ఇసుకది ఈ సముద్రం ఈ ఈ అన్నీ కూడా ఇసుక తవ్వకాలు తవ్వేయడం వలన మొత్తం ప్రతి కెరటం కూడా గ్రామాన్ని గ్రామం మీద పడుతున్నాయి ఇది పార్ట్ టైం ఇది అదే పార్ట్ టైంలో అయితే కనుక డైరెక్ట్ ఊరి మీదకే కెరటాలు వచ్చే పరిస్థితి గ్రామంలో చెరువులు చేలు మొత్తాన్ని కూడా ఈ ఉప్పనీటితో నిండిపోయి పంటలు పండే పరిస్థితి లేదు ఇది సామాన్య ప్రజలకేమీ తెలియక ఇది వర్షం నీరు అనుకునే పరిస్థితి కానీ సముద్రం ఈ ఆటుకోట్ల వల్ల సముద్ర నీరు డైరెక్ట్ గ్రామాల్లోకి చొరబడుతుంది ఫోర్ టై పార్ట్ టైం ఇది అదే ఫోర్ లో అయితే కనుక ప్రతి కరడం కూడా డైరెక్ట్ ఊరి మీదకి వెళ్ళిపోతుంది వాటర్ ఈ ఉప్పు నీరు అన్నీ కూడా గ్రామాలకు ముంచెత్తుంది ఈ ఉప్పు నీటి మీద పంటలు పండాలంటే ఎలా పండితే త్రాగడానికి నీరు ఉండదు పండించడానికి పంట పొలాలు ఉండవు చూడండి ప్రతి చోట కూడా ఇలాగ ప్రతీ కూడా ఊరి మీదకి వస్తాం